హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే వంట చేసుకుంటూ మళ్ళీ ఇంట్రెస్టింగ్ టాపిక్తోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఎవరి గురించి మాట్లాడుకుంటాం? లచ్చక్కండి, అదే కిట్టు గురించి అండి. మన బుడ్డి గురించి మాట్లాడుకుందామండి. ఏంట్రా బుడ్డి, ఈరోజు తెలిసి వచ్చిందా నీకు పిల్లల్ని ఎలా సాకాలో? ఇద్దరు కమల పిల్లలు అయినప్పుడు సాదాలంటే చాలా కష్టం అనిపించిందా? ఇన్ని రోజులకు నీకు అర్థమైందా? ఆ పిల్లల్ని ఎక్కడ పడితే అక్కడ పడుకోబెట్టడము, ఎవరంటే వాళ్ళు ఎత్తుకోవడం వల్ల నీకు చిరాకు అనేది అనిపించలేదు. ఈరోజు ఆమె హాస్పిటల్లో ఉంది, పిల్లలకి స్నానం చేయించాలి, ఇంటికి తీసుకొచ్చాను అని అన్నావు. ఒకళ్ళకి స్నానం చేయించే లోపల ఒకళ్ళైతే అటు ఇటు పరిగెత్తుతున్నారు, మళ్ళీ వాళ్ళని ఎవరు చూసుకోవడానికి ఎవరూ లేరు, పక్కింటి వాళ్ళు సాయం తీసుకోవాలి అని అంటున్నావు. ఇన్ని రోజులకు అర్థమైందా నీకు? మరి ఇలా ఇద్దరి పిల్లలతోనే కష్టం అనిపించినప్పుడు ఇంకా ముగ్గురిని ఎలా కందాము అనుకున్నావు? అది కూడా ఈ పిల్లలు చిన్న పిల్లలు ఉన్నప్పుడే. ఎంతమంది నీకు కామెంట్ రూపంలో ఎన్ని సలహాలు ఇచ్చారు? ఇప్పుడు చిన్న పిల్లలు, ఆ చిన్న పిల్లలు అలా ఉన్నప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ ఏంటి, నీకు సిగ్గు లజ్జ బుద్ధి ఉందా అని కామెంట్ రూపంలో అయితే అందరూ తిట్టారు, మందలిచ్చారు, వద్దు అని కూడా సలహాలు అయితే ఇచ్చారు. ఆ చిన్న పిల్లలతో చాలా బాధపడాల్సి వస్తుంది రేపు ఫ్యూచర్లో అని కూడా మీకైతే సలహాలు ఇచ్చినా ఎవరిని ఏమీ పట్టించుకోకుండా దేవుడిచ్చిన బిడ్డల్ని ఏం చెయ్యమంటారు, మీరైతే వదులుకుంటారా అని అన్నారు. ఆ సిచ్యువేషన్లో మేము గనక ఉంటే ఆ చిన్నపిల్లల పరిస్థితి చూసి అప్పుడున్న ప్రెగ్నెంట్ని అయితే వద్దు అని అనుకుంటాము. రోజుల ప్రెగ్నెంట్ అయితే ఏమీ కాదు, కానీ నెలల ప్రెగ్నెంట్ పోగొట్టుకోవాలంటే ఎవరికైనా బాధగా అనిపిస్తుంది. అప్పుడు మీరు తీసుకోకుండా ఆలోచన ఇలా ముందరకు వచ్చి లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ వీడియోనైతే చేసుకుంటూ వచ్చారు. ఈరోజు 7వ నెల ఉండాల్సింది ఆమెకి అబార్షన్ అయిందని లేనిపోని అబద్ధాలు అయితే మళ్ళీ చెప్పేశావు. 7 నెలల నుంచి లేని కడుపుని ఉన్నట్టుగా క్రియేట్ చేస్తావు. కడుపునైతే ఉన్నదని క్రియేట్ చేసావు, కానీ ఆ కడుపు అయితే కనపడేలా చేయలేదు కదా. ఏం పెట్టుకున్నారు? దిండు పెట్టుకున్నారా, లేదంటే క్లాతులు పెట్టుకున్నారా? ఎలా పెట్టుకున్నా కానీ మెయింటెనెన్స్ అయితే చేయలేకపోయారు కదా. చివరికి చెప్పాల్సి వచ్చింది కదా. అంటే మీరు ఇలాంటి డ్రామాలు వెయ్యాలని అలా మీరు చెప్పారని మాకైతే క్లియర్గా అర్థమైపోయింది. దేని మీదైనా వీడియోలు చెయ్యి, ప్రెగ్నెంట్ మీద వీడియోలు చెయ్యకూడదు, గర్భవతి మీద వీడియోలు చెయ్యకూడదు అని చెప్పామా, చెప్పలేదా? అది మంచిది కాదు, నీకే మంచిది కాదని చాలామంది చెప్పారు, కామెంట్ రూపంలో కూడా అన్నారు. కడుపుతో ఉన్న తల్లి గర్భగుడిలో ఉన్న దేవతతో సమానం అని అంటారు. ఆ గర్భగుడి ఎంత పవిత్రంగా ఉంటుందో తల్లి కడుపు అనేది అంత పవిత్రంగా ఉంటుంది. నీకు తెలియదా? ఇలాంటి రోజుకో అబద్ధం చెప్పుకుంటూ రోజుకో నాటకం వేసుకుంటూ ఎన్ని వేషాలైనా వెయ్యి నీ బతుకు తెరువు కోసం.
కానీ లేని కడుపుని ఉన్నట్టుగా క్రియేట్ చేసి ఆ కడుపు మళ్ళీ పోయిందని లేనిపోని అబద్ధాలు చెప్తే ఆ భగవంతుడికే కోపం వస్తుంది. అయినా నా పిచ్చి కానీ ఆ భగవంతుడితో కూడా నువ్వు ఆటలు ఆడుతున్నావు కదా, నువ్వా నేనా అన్నట్టుగానే ఆడుతున్నావు. ఎందుకురా అన్యాయంగా కడుపు లేకముందుకే కడుపు వచ్చిందని, ఆ పసిపిల్లలు కడుపులో లేకముందుకే ఉన్నారు, చనిపోయారు, పిండం తిరగట్లేదని లేనిపోని అబద్ధాలు ఎందుకు చెప్తున్నావురా? ఇప్పుడు నీ ముందర ఉన్న పిల్లల్ని చక్కగా చూసుకో, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్ అనేది చూపించు. ఇంకా పిల్లలు అవసరం అంటావా నీకు? ఈ ఇద్దరు పిల్లలు సరిపోరా నీకు? ఇప్పటికైనా ఆలోచించుకోరా నువ్వు ఎన్ని తప్పులు చేస్తున్నావో, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావో అని. పిల్లల్ని ఏంటిరా ఇప్పుడు చలికాలము ఎక్కడ పడితే అక్కడ కింద పడుకోబెడుతున్నావు, వాళ్లకు జలుబు చేయదా? జలుబు చేసి జ్వరం వచ్చినప్పుడు మళ్ళీ హాస్పిటల్ పాలవుతారు కదా. ఇప్పుడు హెల్తీగా ఆరోగ్యంగా ఉన్న పిల్లల్ని ఎందుకురా అనారోగ్యం పాలు చేయాలనుకుంటున్నావు? నీకు స్నానం చేయించడానికి తీరిక లేదా? లేదంటే ఎవరూ లేరా? ఒకరిని వాకర్లో వేసి ఒకరికి స్నానం చేపించి హాయిగా నిద్రపుచ్చొచ్చు కదా. వాళ్ళు నిద్రపోయే లోపల ఈ వీళ్ళకు కూడా మళ్ళీ స్నానం చేపించి హాయిగా నిద్రపుచ్చితే కడుపు నిండా ఏదైనా పాలైనా ఫుడ్ అయినా ఇంకా ఏదైనా పెట్టి పడుకోపెట్టావంటే వాళ్ళు అసలు సతాయించం కూడా సతాయించరు, ఏడవం కూడా ఏడవరు. ఎవర్రా నీకు హాస్పిటల్ చెప్పింది పిల్లలు ఏడవద్దు, పక్క పేషెంట్లకు డిస్టర్బ్ అయిద్దని ఎవర్రా చెప్పింది నీకు? ఏ మూర్ఖుడు చెప్పడ్రా హాస్పిటల్లో డిస్టర్బ్ అయిద్దని. కాకపోతే లోపలికి తీసుకెళ్ళండి అమ్మా, ఏడవకుండా చూడండి, చిన్నగా మాట్లాడండి అని అంటారు. కానీ ఇంకా వాళ్ళు డిస్టర్బెన్స్ అవుతుంది ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ఎవరూ చెప్పరు. వాళ్ళు పసిపిల్లలురా, వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళకన్నీ చూసుకోవాలి. మనమే దగ్గరుండి చూసుకుంటూ వాళ్ళని అర్థం చేసుకుంటే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, ఏడవం కూడా ఏడవర్రా. ఇలాంటి అబద్ధాలు చెప్పుకుంటూ నువ్వు ఇలా వీడియోలు చేస్తున్నావే, నీకు సిగ్గనిపించట్లేదా?
ఆ పసిపిల్లలకి
అన్నప్రాసన కూడా చేయవైతివి, వాళ్ళకు కడుపు నిండా ఫుడ్ పెట్టడానికైనా. పాలు తాపుతున్నా అని అంటున్నావు, ఎన్ని రోజులు పాలు తాపుతావు నువ్వు? పాలు తాగి తాగి వాళ్ళు ఒక బాటిల్ నిండా పాలు తాగితే అర నిమిషంలోనే బాత్రూమ్ వెళ్ళిపోతారు. అవి ఎంతసేపట్లో వెళ్ళిపోతాయి బయటికి? అదే చక్కగా అన్నం తినిపించినా ఉగ్గు పెట్టినా కానీ వాళ్ళకు కడుపు నిండా ఉంటుంది. కడుపులో ఎత్తుగా ఉండేసి వాళ్ళైతే చక్కగా ఆడుకుంటారు, నిద్రపోతారు. మాకే చెప్తున్నావా పిల్లల గురించి? హాస్పిటల్లో నుంచి వెళ్ళిపోమన్నారు, ఇలా పెంచాలి, సతాయిస్తున్నారు, ఇద్దరు పిల్లలతో మాకు వీలుండట్లేదు, ఎలా చేసుకోవాలో ఏమో, కన్నతల్లి చూసుకోవాలి అని అంటున్నావు.
అవును, తల్లి చూసుకునేంత వరకు చూసుకుంటుంది. తల్లి ఎంతసేపు అని చూసుకుంటుంది? అందులో నువ్వు కూడా ఒక భాగమే కదా, కన్నవాడివే కదా, నువ్వు కూడా చూసుకోవాలి కదా. అస్తమానం తల్లి మీదనే వదిలేసి అయితే ఉండలేరు కదా.
అయినా ఆ పిల్లలు గోల చేసి అల్లరి చేసే వాళ్ళ లేక కనిపిస్తున్నారా నీకు? ఎందుకురా వాళ్ళ మీద అబద్ధం చెప్తున్నావు? అయినా ఆమె హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నది అని అన్నావు కదా, మరి ఏంటి వీడియో తీసి పెట్టలేదు, పిక్ తీసి పెట్టలేదు? ఈరోజు ఏంటి పిక్ తీసుకోలేదా, వీడియో తీయలేదా? అయినా బారానా ఎక్కడికి పోయిండు? 2 రోజుల నుంచి బారానా కనిపించట్లేదు. నువ్వు ఇంట్లో పిల్లల్ని ఎత్తుకొని కూర్చుంటే బారానా ఆమె దగ్గర హాస్పిటల్లో ఉన్నాడా, లేదంటే ఇంకా ఎక్కడికి వెళ్ళాడు? వాడికేమన్నా మళ్ళీ మెంటల్ లేసిందా, పిచ్చి లేసిందా, లేదంటే ఇంటి పని మీదే ఎక్కడైనా తిరుగుతున్నాడా? ఏం చేస్తున్నాడు చెప్పు. హాస్పిటల్లో పిక్కు పెట్టు, పిక్కు పెట్టకుండా వీడియోలు అనవసరంగా చేసి పెడుతున్నావు చూడు. ఇంకా నీ మీద ట్రోలింగ్ అనేది పెరిగిపోతూనే ఉంటుంది. లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ వస్తున్నావు కదా. ఈరోజు మళ్ళీ హాస్పిటల్లో నుంచి డిశ్చార్జ్ అయ్యి వస్తుందంట, చూద్దాం. మనకైతే హాస్పిటల్లో ఉన్న వీడియో పెట్టడు, పిక్కు పెట్టడు, కానీ వీడు అబద్ధాల మీద అబద్ధాలు ఆడుకుంటూ వీడియోలు అయితే చేస్తాడు.